మరియు మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి మరి నమస్సుమాంజలు. ఈరోజు ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంటు పరిధిలోని ఆర్మూర్ నియోజకవర్గ కేంద్రమైనటువంటి నవసిద్ధుల ఆలయంలో గుట్టపై మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి నారా లోకేష్ గారు, నేటి మంత్రివర్యులు, యువ నాయకుడు, మరి ఆయన 43వ పుట్టినరోజును మరి ఆర్మూరు నవనాథ సిద్ధుల సమక్షంలో మరి జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు 5 గంటలకే నవనాథ సిద్ధుల సన్నిధికి వచ్చి మరి ఆయన ఆయుధ ఆరోగ్యాలు, నారా లోకేష్ గారు యువ నాయకుడు కాబట్టి పార్టీని అన్ని విధాలా ముందుకు తీసుకుపోతూ ఇటు కార్యకర్తలను, ప్రజలను అందరినీ కూడా సంరక్షించడానికి ఆ దేవుడు, ఆ నవనాథ సిద్ధేశ్వర స్వామి, ఇటు రామచంద్రుడు ఆయనకు ఆయుధ ఆరోగ్యాలు ఇచ్చి, అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి, రాజకీయంగా అన్ని విధాలా కూడా ముందుండి మరి ప్రజల్ని, కార్యకర్తలను అందరినీ కూడా సంరక్షించాలని చెప్పి ఆయన పుట్టినరోజును ఆర్మూర్లోని నవనాథ సిద్ధేశ్వర స్వామి సన్నిధిలో జరుపుకోవడం మాకు చాలా సంతోషదాయకం. ఇప్పటికే నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఉమ్మడి ఆంధ్రను కూడా ఎంతో అభివృద్ధి పదాన నడిపించినటువంటి వ్యక్తి. ఈ రోజు కూడా అటు పార్టీ ఆవిర్భావ అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారిని కానీ, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ తెలుగు మాట్లాడే ఏ వ్యక్తి కూడా మర్చిపోలేనటువంటి గుర్తులు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి అభివృద్ధి చేయాల్సినటువంటి పరిస్థితి, అక్కడ ఎన్నో కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి. అలాగే ఇటు తెలంగాణను కూడా ఒక కన్నుతో చూడాలని చెప్పేసి మేము నారా చంద్రబాబు నాయుడు గారిని కోరడం జరిగింది. మరి ఈ రోజు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా మేము నారా లోకేష్ గారిని, ఇటు చంద్రబాబు నాయుడు గారిని వేడుకోవడం ఒకటే, మీరు అటు ఆంధ్రను ఏ విధంగానైతే చూస్తారో తెలంగాణలో ఉన్నటువంటి కార్యకర్తల్ని, నాయకులు కూడా సంరక్షించాలని చెప్పి మా నిజామాబాద్ పార్లమెంట్ తరఫున తమరికి మనవి చేస్తున్నాం. నారా లోకేష్ ఆయుధారోగ్యాలతోని ఉండాలి.
వర్ధిల్లాలి.
నారా లోకేష్ గారికి, నారా లోకేష్ గారి ఆయుధారోగ్యాలు.
కార్యక్రమాన్ని మరి మా పార్టీ ఆఫీసులో జరుపుకుందామని చెప్పేసి అని అనుకున్నప్పుడు మా రాష్ట్ర మాజీ అధ్యక్షులు, పోలిట్ బ్యూరో సభ్యులైనటువంటి బత్తిని నరసింహులు గారు మరి మన దగ్గర ఆర్మూర్లో నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆ గుట్టపైనే మీరు లోకేష్ గారి జన్మదినాన్ని చేయించి, అర్చన చేయించి మరి ఇక్కడ జరుపుకోవాలని చెప్పేసి ఆయన ఆదేశం. నవనాథ సిద్ధుల గుట్టపై లోకేష్ గారి జన్మదినాన్ని జరుపుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.